నిరాదరణ ఆరోపణలు చేస్తు పి అండ్ టి కాలనీ మాజీ అధ్యక్షుడు జక్కా సుధాకర్ రెడ్డి పబ్బం గడుపుతున్నాడని ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పదమూడవ డివిజన్ కార్పొరేటర్ ప్రసన్నలక్ష్మి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఆదివారం P and T colony community hall general body సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాలనీ అసోసియేషన్ కమిటీ రెండు సంవత్సరాల సమయం ముగియడంతో కాలనీ వాసులందరూ ఏకపక్షంగా కమిటీని రద్దు చేసినట్లు ప్రకటించారు. అనంతరం గణేష్ ఉత్సవాలను జరుపుకునే కోసం ఉత్సవవంతులతో హడక్ కమిటీని ప్రకటించారు.
సందర్భంగా నేను కాలనీ వాసులందరికీ కూడా తెలియజేసేది ఏమంటే అండి, ఇప్పటి వరకు ఉన్న కమిటీ ఈ రోజుతో రద్దయిపోయిందండి, రద్దు చేయబడింది. ఇప్పుడు వచ్చే వినాయక చవితిని అడక్ కమిటీ వేసుకోవడం జరిగింది. అడక్ కమిటీ ఆధ్వర్యంలోనే వినాయక చవితిని నిర్వహించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ రాబోయే కమిటీని రాబోయే రోజులలో వేసుకోవడం జరుగుతుంది. నేను తీసుకున్న నిర్ణయం కాదు, కాలనీ పెద్దలందరూ తీసుకున్న నిర్ణయము, వారి సమక్షంలోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాజీ ప్రెసిడెంట్ ఇప్పుడు మాజీ అయిపోయారు కదా, మాజీ ప్రెసిడెంట్ గారికి వాళ్ళకి ఎక్కడ డెవలప్మెంట్ చేయాలనే చిత్తశుద్ధి మాత్రం ఎక్కడ లేదండి. వాళ్ళు పబ్లిక్ పైసలు వసూలు చేసి పబ్లిక్ పైసలతో ఒక్కరు కొంతమంది ఉన్నారు ఇంకా అట్లాంటి చాలామంది పబ్లిక్ పైసలతోటి ఒక్కరోజు పండుగలు చేసి పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటారు. మేము అలాంటి వాదులం కాదండి. మేము పబ్లిక్కి పర్మనెంట్గా అవసరమయ్యే డెవలప్మెంట్ చేసి రోడ్లు అయితే ఏంటి, డ్రైనేజ్లు అయితే ఏంటి, లైట్లు అయితే ఏంటి, వాటర్ లైన్స్ అయితే ఏంటి, ఈవెన్ టెంపుల్ అయితే ఏంటి, ఇలాంటి పర్మనెంట్గా అవసరమయ్యే పనులు చేశాము. అందుకే వాళ్ళు ఒక్కరోజు పనులు చేశారు కాబట్టి అందుకే వాళ్ళు పబ్లిక్ మనుషులలో ఒక్కరోజు మాత్రమే ఉంటారు. మేము పర్మనెంట్గా పబ్లిక్ ఉపయోగ పనులు చేస్తున్నాం కాబట్టి మేము శాశ్వతంగా వాళ్ళ మనసులలో మేము ఉంటాము. అందుకే మమ్మల్ని ఆదరిస్తారు. అందుకే మమ్మల్ని ఎన్ని అవ ఎవరు ఎన్ని అవంతరాలు చేసినా మమ్మల్ని ఈ రోజున గెలిపించారు, మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించారు. ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you everyone.